Sai Pallaviని సినిమాకు ఒప్పించాలంటే ఎంత కష్టమవుతుంది అన్నది ఓ సందర్భంలో చందు మొండేటి ఎంతో ఓపెన్గా చెప్పిన సంగతి తెలిసిందే. తండేల్లో sai pallavi నటించడంతో ఆమెతో కలిగిన అనుభవాన్ని చందు రివీల్ చేశాడు. ఆ సమయంలో కథా పాత్రల విషయంలో Sai Pallaviకి వచ్చే డౌట్లు మామూలుగా ఉండవు. ఆమెతో ఎవరు సినిమా తీయాలన్నా ఒప్పించాలన్నా వాళ్లకు చుక్కలు కనిపిస్తాయన్నారు. తాజాగా sai pallavi కథలను ఎలా ఎంచుకుంటుందో రివీల్ చేసింది. ఎలాంటి పాత్రలోనైనా దాని లోతెంత అని చూస్తాను. ఆ పాత్రలో బరువైన భావోద్వేగం ఉందా లేదా అన్నది ఎక్కువగా చూస్తాను. దాని మీద నాలో నేనే విశ్లేషణ చేసుకుంటాను. నటిస్తే ఎలా ఉంటుంది అన్నది మాత్రం సీరియస్గా ఆలోచన చేస్తాను. విజయం వస్తుందా లేదన్నది తర్వాత సంగతి. ఆ పాత్ర ద్వారా ప్రేక్షకుల్లో ఎంతవరకు గుర్తింపు వస్తుందన్నది చూసుకుంటాను. ఎందుకంటే ప్రేక్షకులకు నిజాయితీ గల కథలు మాత్రమే చెప్పాలి. ఏ పాత్ర పోషించినా అందులో భావోద్వేగానికి ప్రేక్షకులు కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ కాలేనప్పుడు ఎంత గొప్ప పాత్ర పోషించినా అది వృధా ప్రయత్నమే అవుతుంది. అవార్డుల కన్నా ప్రేక్షకుల ప్రేమను గెలుచుకోవటం అన్నది గొప్ప విషయం. అవార్డుల గురించి ఎప్పుడూ ఆలోచించను. ప్రేక్షకుల మెప్పు తర్వాత అవార్డులు వస్తే దాన్ని బోనస్గా మాత్రమే భావిస్తాను. అలా అవార్డులకు రెండో ప్రాధాన్యత ఇస్తానని sai pallavi తెలిపింది. నటిగా తనకంటూ కొన్ని పరిమితులు విధించుకుని కొనసాగుతుంది. ప్రకటనల్లో కనిపించదు. కోట్లు ఇస్తామన్నా నో ఛాన్స్ అంటూ గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటుంది.